హాయ్ అండి, ఈరోజు మీకోసం చిలిపి కోడలు పార్ట్ 3. మరి కథలోకి వెళ్తే, గౌరీ, పావని, మేఘన అమ్మవారి ఆలయంలో ప్రదక్షిణలు చేసి దర్శనం చేసుకుని ప్రసాదం తింటూ అక్కడ కాసేపు కూర్చుంటారు. పావని, మేఘన నువ్వెప్పుడైనా వచ్చావా? ఆ వచ్చాను, మా కుటుంబం అంతా అప్పుడప్పుడు వస్తాము. మా అమ్మగారు పూజలు బాగా చేస్తారు, అమ్మవారి భక్తురాలు. నాన్న లాయర్ కదా, త్వరగా గుడికి ఎప్పుడు మాతో కలిసి వచ్చేవారు కాదు. అప్పుడప్పుడు అన్నయ్య కూడా అంతే, డాక్టర్ కదా, ఎప్పుడో ఒకసారి వస్తాడు. అది వదిన బలవంతం చేస్తే వస్తాడు. మా అన్నయ్య మోహన్ వదిన పల్లవి ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. అన్నయ్యకి వదిన అంటే చాలా ఇష్టం. తనని అస్సలు వదిలి ఉండలేడు. ఎంత బిజీగా ఉన్నా హాస్పిటల్ నుండి రాగానే తన ఎంత అలసిపోయి వచ్చినా వదినతో ప్రేమగా మాట్లాడుతూ ఇంట్లో ఏమి జరిగినా తెలుసుకుంటాడు. నాన్న మాట ప్రకారం నడుచుకుంటూ ఉంటారు. ఇంట్లో నాన్న చెప్పినట్టే ఉండాలి అంతే. అలా వాళ్ళ కుటుంబం గురించి మేఘన చెప్తూ ఉంటుంది. గౌరీ మేఘన వాళ్ళ అన్నయ్య వదిన గురించి చెప్తున్నప్పుడు, అరవింద్ గారు నన్నంత ప్రేమగా చూసుకోలేదు, ఎప్పుడు కూడా తిన్నావా అని అడిగేవారు కాదు, ఎప్పుడు షాప్లో బిజీగా ఉంటారు. నేను పిల్లల కన్నా ఆ షాపు వాళ్ళ అమ్మ గురించి ఆలోచిస్తారు అని గౌరీ మనసులో అనుకుంటూ బాధపడుతుంది. మేఘన గౌరీ కలలో నీళ్లు గమనిస్తుంది. అప్పుడు, అక్క మరి మీ గురించి చెప్పండి, నా గురించి చెప్పడానికి ఏమీ లేదు, పిల్లలు వంటగది అంతే నా జీవితం అంటూ కొంచెం నిరాశగా చెప్పటంతో మేఘనకి అర్థమైంది. బావగారు గౌరీ అక్క గురించి ఎక్కువ ఆలోచించరు, తన గురించి పట్టించుకోరు. నేను కూడా చాలాసార్లు వాళ్ళిద్దరిని గమనించాను, వాళ్ళంత ప్రేమగా ఉండరు. గౌరీను మామూలు స్థితికి తేవటానికి పావని అక్క నీ గురించి చెప్పు, నాకు ఆదిత్యతో పెళ్లి కుదరకముందే తనంటే నేను చాలా ఇష్టపడ్డాడు, నేను పెళ్లి చేసుకుంటే తననే చేసుకునేది అన్నాను. తనకి కూడా నేను బాగా నచ్చాను అని అమ్మ వాళ్ళు చెప్పారు. అంతే, పెళ్ళైపోయింది. ఇప్పుడు ఇద్దరు పిల్లలతో హ్యాపీగా ఉన్నాను. సర్లే వెళ్దాం రండి, ఇంటికి వెళ్ళి మళ్ళీ అందరికీ వంటలు చేయాలి అంటూ గౌరీ అండంతో అక్కడి నుండి లేచి బయలుదేరుతారు. మేఘన గౌరీ అక్క గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఏం చేయాలి, ఎలా అంటూ వాళ్ళని దగ్గర చేయాలి. అప్పుడే కార్తీక్ వచ్చి కూర్చుని, ఏమిటి మేఘన అంతలా ఆలోచిస్తున్నావు, ఎవరి గురించి? గౌరీ అక్క గురించి అంటుంది మేఘన. గౌరీ వదనకే బాగానే ఉంది కదా. అది కాదు, బావగారక్కతో అంత ప్రేమగా ఉండరు, నేను వాళ్ళని గమనించాను అంటుంది మేఘన.
ఏమంటున్నావు? వాళ్ళు బాగానే సంతోషంగా ఉంటున్నారు. నేను 9 ఏళ్ళుగా చూస్తున్నాను, నాకు తెలియదా? మేఘన వాళ్ళందరితో సంతోషంగా ఉన్నట్టు కనిపిస్తున్నారు కానీ లేరు, ఎప్పుడు షాప్లో బిజీగా ఉంటారు. పిల్లలు భార్య గురించి ఆలోచించరు. నువ్వు ఆలోచిస్తే అర్థమవుతుంది. పొద్దున జరిగిన విషయం కూడా చెప్తూ. హా నిజమే, కానీ ఇప్పుడు ఏం చేద్దాము? అందరిలో ఉన్నప్పుడు నువ్వు నాతో మరింత ప్రేమగా ఉండు, అదే నువ్వు చేయవలసింది అని చెప్పి మేఘన వెళ్ళిపోయింది. తర్వాత రోజు నుండి మేఘన కార్తీక్ అందరి ముందు ప్రేమగా ఉంటూ వాళ్ళని గమనిస్తారు. మేఘన వంటగదిలో ఉంటే వెనక నుండి కార్తీక్ వచ్చి చేతులతో చుట్టేసి బుగ్గలపై ముద్దు పెడుతూ, ఏం చేస్తున్నావు బంగారం? కాఫీ అడిగావు కదా, పెడుతున్నా, తెస్తాను, మీరు నడవండి. అయ్యో బంగారం, నేను అడిగింది ఈ కాఫీ కాదు, అది నీ తీయని పెదాలతో ఒక ముద్దు కాఫీ అడిగాను. అబ్బా ఇప్పుడు ఇక్కడ కుదరదు. ఎందుకు? ఎవరైనా చూస్తారని. ఎవరు లేరు పెట్టు. పోనీ నేను పెడతాను అంటూ పెదాలపై గాఢంగా ముద్దు పెట్టుకుంటూ ఉంటారు. మేఘన చాలు కార్తీక్ ఇంకా అంటూ లోపలికి సిగ్గుపడుతూ వెళ్ళిపోతుంది. కార్తీక్ కూడా ఆగు మేఘన అంటూ వెనకాల పరుగులు పెడతాడు. బయట నుండి చూసి చూడనట్టు చూస్తున్న గౌరీ పావని బయట నుండి చూసి చూడనట్టు చూస్తున్న గౌరీ పావని ఫోన్ మాట్లాడుతూ అరవింద్ గమనిస్తూ ఉంటారు. పావని వాళ్ళని అలా చూస్తే చాలా బాగుంది, నాకు ఆదిత్యతో గడిపిన రోజులు గుర్తుకొస్తున్నాయంటూ తనలో తను నవ్వుకుంటూ వెళ్ళిపోతుంది. గౌరీ తన భర్త వైపు కళ్ళతో సూదిలా గుచ్చుకున్నట్టు చూస్తూ వెళ్ళిపోతుంది. అరవింద్ ఎందుకు అలా చూసింది అనుకుని వెళ్ళిపోతాడు. కార్తీక్, నువ్వు బాగా ఎక్కువ చేశావు, మరి అంతలానా? సిగ్గుతో నాకేదోలా అయిపోయింది. కార్తీక్, అవునా, నాకిప్పుడు అయితే ఇంకా ఏదో చేయాలనిపిస్తుంది అంటూ తలుపు వేసేస్తాడు. మేఘన, అయ్యో ఇప్పుడు కార్తీక్ అంటూ, ప్లీజ్ అక్క నాకు పని చెప్పింది, చేయకుండా వచ్చేసాను, మళ్ళీ వస్తాను. నువ్వు మళ్ళీ అని చెప్పి వెళ్ళిపోతావు, రావు అంటూ మేఘన్ను పట్టుకోవటానికి అటు ఇటు పరిగెడుతూ నడుం పట్టుకుని దగ్గరికి లాగాడు. నాకంటే నీకు పని ముఖ్యం. లేదు నువ్వే, నీకన్నా ఏది ఎక్కువ కాదు, నువ్వే నాకు ఎక్కువ, నీ తర్వాతే ఏది అయినా అంటుంది. కార్తీక్ మేఘన్ను మరింత దగ్గరగా ప్రేమగా తీసుకుని తన కౌగిల్లో బంధించాడు. గౌరీ పావని వంట చేస్తూ, మేఘన ఇంకా రాలేదు, కూరగాయలు కట్ చేస్తాను, ఈరోజు నేనే వంట చేస్తాను అంది. ఇంకా ఎక్కడ వస్తున్నది, కార్తీక్ ఇంకా రానివ్వడు అంటూ నవ్వుకుంటుంది పావని. అలా కార్తీక్ మేఘన వాళ్ళని కలిపాలని దగ్గర చేయాలని చాలా చేస్తారు. గదిలో కార్తీక్ మేఘనకి ప్రేమగా ఒళ్ళో కూర్చోబెట్టుకొని భోజనం తినిపిస్తూ మేఘన కూడా తినిపిస్తూ ఉంటుంది.
తర్వాత కార్తీక్ స్నానం చేయటానికి వెళ్ళి టవల్ మర్చిపోయాను మేఘన, ఒకసారి రా ఇచ్చి వెళ్ళు అంటూ గట్టిగా అరుస్తూ ఉంటాడు బయట ఉన్న వాళ్ళకి వినిపించేలా. పావని, మేఘన వెళ్ళు, మా మరిది పిలుస్తున్నాడు టవల్ మర్చిపోయారని. మేఘన ఇదిగో టవల్ అంటూ బయట నుండి ఇస్తూ ఉంది. కార్తీక్ ఒక్కసారిగా మేఘన చెయ్యి పట్టుకుని లోపలికి లాగేశాడు. అయ్యో కార్తీక్ ఏమిటిది, చాలు తడిసిపోతున్నాను. పర్వాలేదు మళ్ళీ నాతో కలిసి స్నానం చెయ్యి అంటూ తడిపేస్తూ, చీ కార్తీక్ నాకు సిగ్గు వేస్తున్నది అంటూ బయటకు వచ్చేసి టవల్తో తల తుడుచుకుంటూ ఉంటుంది. కార్తీక్ నన్ను మొత్తం బాగా తడిపేశావు, ఇప్పుడు నాకు చీర కట్టుకోవడం కూడా రాదు, రోజు గౌరీ అక్క కడుతుంది, వెళ్ళు గౌరీ అక్కని పిలుస్తావా? కార్తీక్ కూడా టవల్తో తల తుడుచుకుంటూ, గౌరీ వదన ఎందుకిప్పుడు, నేను ఉన్నాను కదా, నేను కడతానురా బుజ్జి బంగారం అంటూ చెయ్యి పట్టుకుని దగ్గరకు లాగుతూ, మీరు కడతారా శ్రీవారు, కట్టండి చూస్తాను ఎలా కడతారో, కానీ నాకేదోలా ఉంది, చీ సిగ్గేస్తుంది బాబు. కార్తీక్ చీర కడుతూ ఉంటే మేఘన్ నవ్వుకుంటుంది. కార్తీక్ చీర కడుతూ చీర కుచ్చిళ్ళు పట్టుకుని లోపలికి దోస్తూ ఉంటే మేఘన మరింత సిగ్గుపడుతూ లోలోన సంతోషంతో పొంగిపోయింది. కార్తీక్ మేఘన్ నడుమును చూస్తూ ఎంత అందంగా కనిపిస్తున్నది అంటూ గిల్లుతూ ఒక ముద్దు పెట్టాడు. మేఘన ఇంకా చాలు శ్రీవారు సిగ్గేస్తుంది. కార్తీక్ ఫోన్ రింగ్ అవుతుంది, మాట్లాడుతూ వెళ్ళిపోతాడు. మేఘన కూడా వంటగదిలోకి వెళ్ళిపోతుంది. గౌరీ చూసి, ఏమిటి మేఘన మళ్ళీ చీర మార్చావు? పావని, తల తడిగా ఉంది, మళ్ళీ తలస్నానం చేశావా? మేఘన సిగ్గుపడుతూ ఏం చెప్పాలో తెలియక నవ్వుకుంటుంది. నీకు చీర కట్టుకోవడం రాదు కదా, ఎలా కట్టుకున్నావు? పావని, ఓ అర్థమైంది, కార్తీక్ టవల్ అని పిలిచింది ఎందుకేనా అంటూ నవ్వుకున్నారు. కార్తీక్ టిఫిన్ చేసి వాషింగ్ బేషన్లో చేతులు కడుక్కుంటూ పక్కన ఉన్న మేఘనపై నీళ్లు చల్లుతారు. బంగారం ఏమిటి ఆలోచిస్తున్నావు? నేనా మా ఫ్యామిలీ గురించి ఆలోచిస్తున్నాను. అమ్మ వాళ్ళు బాగా గుర్తు వస్తున్నారు. అందరూ ఎలా ఉన్నారు? వదిన మళ్ళీ ఫోన్ చేయలేదు, అమ్మతో మళ్ళీ ఫోన్లో కూడా మాట్లాడలేదు అంటూ ఉంటుంది. అమ్మ నా గురించి బాధపడుతుంది అని వదిన చెప్పింది. నేను ఫోన్ చేయనా? నా ఫోన్ నుండి మా అమ్మగారికి మాట్లాడితే నీకు కొంచెం ఆనందంగా ఉంటున్నది. వద్దు కార్తీక్, అమ్మ నాతో మాట్లాడినట్టు నాన్నగారికి తెలిస్తే కంతే. సరే నీకు ఆలస్యం అవుతున్నది, ఆఫీస్కి వెళ్ళాలి నడు. హా వెళ్ళాలి అంటూ కార్తీక్ వెళ్తుంటే, సరే నువ్వు జాగ్రత్త అంటూ కార్తీక్ ముద్దు పెడుతూ మేఘన ఎదురు వస్తున్నది. అలా రోజులు గడుస్తున్నాయి.
గౌరీ అరవింద్ మాత్రము ఎప్పట్లానే ఉంటారు కానీ వాళ్ళలో ఏ మార్పు కనిపించలేదు. మేఘన కార్తీక్ మాట్లాడుకుంటూ మనము ఎంతలా ప్రయత్నించినా వాళ్ళలో ఏ మార్పు కనిపించలేదు. కార్తీక్ ఇప్పుడు మనం ఇంకా వాళ్ళతో వేరువేరుగా మాట్లాడాలి, దగ్గర చేయాలి అంతే. గౌరీ వదిన మనసులో ఎంత బాధ ఉన్నా పైకి చెప్పలేదు. అన్నయ్య అర్థం చేసుకోలేడు. కొందరు అబ్బాయిలు త్వరగా అర్థం చేసుకోలేరు, కొందరు అమ్మాయిలు మనసులో ఏముందో చెప్పుకోరు అంటూ వాళ్ళతో వేరుగా కార్తీక్ వాళ్ళ అన్నయ్యతో షాప్లో కూర్చొని చెబుతాడు. మేఘన వంట చేస్తూ చెబుతున్నది. గౌరికి మేఘన చెప్పే మాటలు అర్థమవుతాయి. గౌరీ ఆలోచిస్తూ, నిజమే, నేను మీ బావగారితో మాట్లాడను, చాలా తక్కువగా మాట్లాడతాను. ఈరోజు ప్రేమగా మాట్లాడుతూ నేను ఏమి కోరుకుంటున్నాను అనేది తెలిసేలా చేస్తాం. అరవింద్ కూడా కార్తిక్తో మాట్లాడుతూ, మీ వదిన నా వైపు సూదిలా గుచ్చినట్టు చూస్తున్నది, అందుకేనా? అవునన్నయ్యా, నువ్వెప్పుడూ షాప్ ఒకటే లోకంగా బిజీగా ఉంటావు, అలా ఉండకూడదు. జీవితం అంటే అందరితో కలిసి ఉంటూ అందరి సంతోషంలో బాధలో తోడుగా ఉండాలి. ఇంట్లో అందరి గురించి ఆలోచించాలి. ఎప్పుడూ డబ్బు సంపాదించడం జీవితం అన్నట్టుగా ఉండకూడదు. ఎంత కష్టపడి డబ్బు సంపాదించినా సంతోషం లేకుండా జీవితాన్ని ఎలా గడపలము చెప్పు. అరవింద్కి అర్థమైంది. అవును కార్తిక్, పాపము గౌరీ ఎప్పుడు తన గురించి కంటే ఇంట్లో అందరి గురించి ఆలోచిస్తూ ఉంటుంది. నేను మాత్రం తనతో ఎప్పుడు ప్రేమగా మాట్లాడలేదు. పిల్లల గురించి కూడా తనే పట్టించుకుంటూ ఉంటున్నది. సరన్నయ్య, నేను చెప్పింది నీకు అర్థమైంది కదా, మరి నేను వెళ్తున్నాను అంటూ అక్కడి నుండి ఇంటికి వచ్చేస్తాడు. గౌరీ గదిలోకి వస్తున్నది అరవింద్ ఆలోచిస్తూ అటో ఇటు తిరుగుతూ ఉంటాడు. గౌరిని చూసి కాసేపు ఆగి గౌరీ అంటూ పిలుస్తూ దగ్గరికి వెళ్ళి చేతులు పట్టుకుని, నన్ను క్షమించు గౌరీ, నేను నిన్ను ఎప్పుడూ అర్థం చేసుకోలేదు అంటూ ఉంటే గౌరీ, అయ్యో మీరు నన్ను క్షమాపణలు అడగటం ఏమిటండి, నేనే ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటాను, మీకేం అర్థమవుతుంది అంటూ ఉంటే అరవింద్ గౌరిని తన గుండెలకు హత్తుకొని ఇంకెప్పుడు నిన్ను బాధ పెట్టను అని అంటాడు. బయట తలుపు పక్కన నిలబడి వాళ్ళని అలా చూస్తూ కార్తీక్ మేఘన్ను కూడా పట్టుకుంటూ నవ్వుకుంటూ అమ్మాయి వాళ్ళు కలిశారు రా అంటూ దగ్గరికి తీసుకుంటూ వారి గదిలోకి వెళ్ళిపోతారు. గౌరీ అరవింద్ను కలిశారు అని ఆనందంగా వాళ్ళ గదిలోకి వెళ్ళిపోతారు కార్తీక్ మేఘన. తర్వాత రోజు రఘురాం పద్మతో స్వప్న పెళ్లి గురించి మాట్లాడాలని శర్మగారు వస్తారు. శర్మగారు మాట్లాడుతూ, అమ్మ మీరు చెప్పినట్టు ఒక మంచి సంబంధం చూశాను. ఈ అబ్బాయి పేరు అర్జున్. వీళ్ళ అమ్మ నాన్నలకు ఒక్కడే కొడుకు, ఒక అమ్మాయి. నెలకు 60,000 సంపాదిస్తాడు. అబ్బాయి చాలా అందంగా ఉంటాడు, చాలా మంచివాడు అంటూ ఫోటో ఇస్తూ మీరు ఓకే అంటే వాళ్ళతో మాట్లాడతాను అంటారు. అబ్బాయి బాగానే ఉన్నాడు, స్వప్నకు కూడా నచ్చుతాడు, చూడండి ఎలా ఉన్నారు.
రఘురాం, హా బాగానే ఉన్నాడు అబ్బాయి. సరే శర్మ గారు, నేను వాళ్ళని అడిగి ఫోన్ చేసి చెప్తాను. అలాగే అమ్మా, ఇక మరి నేను వెళ్తాను. అలాగే నమస్తే అంటూ పంపిస్తున్నది. రఘురామ్ అయితే వాళ్ళతో ఫోన్ చేసి మాట్లాడతావా పద్మ? ఫోన్లో కాదు, ఇంటికి వెళ్ళి పెళ్లి గురించి మాట్లాడి స్వప్నని ఒప్పించి వస్తాను. అలాగే అయితే ఎప్పుడు వెళ్తావు? ఈ రోజే వెళ్దాము, మీరు కూడా రండి. నేను ఒక్కదాన్నే ఏం మాట్లాడి ఒప్పించగలను అని పద్మ అంటున్నది. సరే అయితే అని విశ్వనాథ్ ఇంటికి వెళ్ళాలి అని బయలుదేరారు. గౌరీ పావని జాగ్రత్త ఇల్లు చూసుకోండి, మేము విశ్వనాథ్ అన్నయ్య గారి ఇంటికి వెళ్తున్నాము. అలాగే అత్తయ్య. మేఘన అక్కడే ఉంటుంది, తనకేమి చెప్పకుండా పట్టించుకోకుండా కోపంగా వెళ్ళిపోతుంది. రఘురాం, అమ్మ మేఘన నువ్వు కూడా జాగ్రత్త అని వెళ్ళిపోతారు. అలాగే మామయ్య, మీరు కూడా జాగ్రత్తగా వెళ్ళండి. విశ్వనాథ్ ఇంటికి వెళ్ళిన తర్వాత విశ్వనాథ్ వాళ్ళని చూసి, మీరా ఇప్పుడు వచ్చారేమిటి చెల్లమ్మ, రండి లోపలికి, స్వప్న పెళ్లి గురించి మాట్లాడని వచ్చాము అంటున్నది. స్వప్న గదిలో నుండి అప్పుడే వస్తూ, నా పెళ్లి గురించి ఏం మాట్లాడవద్దు, నేను పెళ్లి చేసుకోవాలని అనుకోవటం లేదు. అది కాదు స్వప్న, ఈ అబ్బాయిని ఒకసారి చూడు, నీకు నచ్చుతాడు. అత్తయ్య, నాకు బావ తప్ప ఇంకెవరు నచ్చరు. మీరు నాకెంతలా చెప్పినా నేను మాట విని పెళ్లి చేసుకోను అని చెప్పేసి కోపంగా బయటికి వెళ్తున్నది. ఇంట్లో వచ్చి కూర్చుని తన పెళ్లి గురించి మాట్లాడాలని వస్తే అలా మర్యాదగా మాట్లాడకుండా వెళ్ళిపోతుంది అని రఘురామ్కి కొంచెం చిరాగ్గా అనిపిస్తున్నది. పద్మ కూడా కొంచెం బాధగా అనిపించింది. చెప్పాను కదా పద్మ, అది పెళ్లి చేసుకోవటానికి సిద్ధంగా లేదు అని మీరు బలవంతం చేయకండి. స్వప్నకి కోపం ఎక్కువ, పెళ్లి గురించి మాట్లాడితే అలా కోపంతో ఎవరిని పట్టించుకోకుండా వెళ్ళిపోతుంది. సర్లే అన్నయ్య, ఇక మేము వెళ్తాము. అప్పుడేనా, ఇప్పుడేగా వచ్చారు, భోజనం చేసి వెళ్తుండ్రి కదా వదినా అంటున్నది విశ్వనాథ్ భార్య జానకి. అవునమ్మా, ఇప్పుడే కదా వచ్చారు, అప్పుడే ఎందుకు, భోజనాలు చేసి కాస్త విశ్రాంతి తీసుకుని వెళ్ళండి. వద్దన్నయ్యా, వెళ్దాం పదండి. పద్మ స్వప్న పెళ్లి గురించి ఇంకా ఆలోచించకు, తనకి ఎప్పుడు చేసుకోవాలని ఉంటే అప్పుడే చేస్తాం. సరే అన్నయ్య అంటూ పద్మ వెళ్ళిపోతుంది. పావని ఇల్లు సర్దుతూ తుడుస్తూ పనిచేసుకుంటున్నది. గౌరీ వంటగదిలో పిల్లల కోసం తినడానికి జిలేబీ చేస్తూ ఉంది. మేఘన పిల్లలకి కథలు చెప్తూ ఆటలు ఆడిస్తూ ఉంది. అప్పుడే ఆదిత్య వస్తూ, పావని కాస్త టీ తీసుకురా అంటూ గదిలోకి వెళ్ళిపోతారు. పావని ఆ వస్తున్నానని వంటగదిలోకి వెళ్ళి టీ పెడుతున్నది.
అప్పుడే అరవింద్ కూడా పిల్లల కోసం బొమ్మలు, బంతులు పట్టుకుని వస్తాడు. మేఘన వంటగదిలోకి వెళ్ళిపోతుంటే మేఘన కార్తీక్ వచ్చాడా అని అరవింద్ అడుగుతాడు. మేఘన, లేదు ఇంకా రాలేదు బావగారు, ఆయనతో ఏమైనా పని ఉందా బావగారు? అరవింద్, లేదమ్మా, పొద్దున్నుండి వాడు అస్సలు కనిపించడం లేదు, అందుకే అడిగాను. మేఘన, ఆఫీస్లో పని ఎక్కువగా ఉందని పొద్దునే త్వరగా వెళ్ళిపోయారు బావగారు. గౌరీ వదన వంటగదిలో ఉంది, మీకు ఏమైనా తీసుకురామంటారా బావగారు? వద్దు, గౌరీని పిలువు అంటూ గదిలోకి వెళ్ళిపోతాడు. గౌరీ అన్ని సర్దుతూ కిచెన్ శుభ్రం చేస్తున్నది. మేఘన, అక్క బావగారు పిలుస్తున్నారు, వెళ్ళు అంటూ ఉంది. నేను శుభ్రం చేస్తాను, వెళ్ళక్క. గౌరీ గదిలోకి వెళ్తుంది. అరవింద్ ప్రేమగా మాట్లాడుతూ తన గౌరీ కోసం ప్రేమగా తెచ్చిన డైమండ్ రింగ్ ఇస్తాడు. గౌరీ, మనం మళ్ళీ ఇలా సంతోషంగా ఉండటానికి కారణం కార్తిక్ మేఘన. అవునండి, మేఘన చాలా మంచి అమ్మాయి, అందరితో బాగా కలిసిపోతుంది, అందరి మంచి గురించి ఆలోచించే మంచి అమ్మాయి అని గౌరీ అంటున్నది. ఆ చాలా మంచి అమ్మాయి, నాకు ఇప్పుడే అర్థమైంది కార్తీక్ ఎందుకు స్వప్నాని కాదని తనని చేసుకున్నాడనేది తెలిసింది. కార్తీక్కి మంచి భార్య దొరికినది. కానీ అత్తయ్య వాళ్ళను ఎప్పుడు క్షమిస్తారు, మేఘన్ను కోడలుగా ఎప్పుడు అంగీకరిస్తారో తెలియటం లేదు. సరే, అమ్మా నాన్న కనిపించటం లేదు, ఎక్కడికి వెళ్ళారు? స్వప్న పెళ్లి గురించి మాట్లాడాలని విశ్వనాథ్ బాబాయ్ గారింటికి వెళ్ళారు, మీరు వచ్చే ముందే వెళ్ళారు. ఓహో అవునా, స్వప్న పెళ్లికి అంత తేలిగ్గా ఒప్పుకోదు. స్వప్న కోపం చాలా ఎక్కువ, ఎవరితోనూ త్వరగా మాట్లాడలేదు. స్వప్నకి కార్తీక్ అంటే చిన్నప్పటి నుండి ఇష్టము, అందుకే మామయ్య కార్తీక్ను అల్లుడు చేసుకోవాలని ఆశపడేవారు. స్వప్న ఒక్కకానొక కూతురు కదా, అందుకు గారాబంగా పెంచారు. తనకి నచ్చినదే చేస్తున్నది, ఎవరి మాట త్వరగా వినదు. కార్తీక్ని తప్ప వేరే ఎవరిని పెళ్లి చేసుకోను అనేది, కానీ మన వాడికి దగ్గర వాళ్ళని పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదు అని అరవింద్ చెబుతూ ఉంటాడు. మేఘన పిల్లలతో కలిసి మాట్లాడుతూ కథలు చెప్తూ ఉంటుంది. అప్పుడే ఫోన్ వచ్చి బయటకు వస్తున్నది. కార్తీక్ ఏం చేస్తున్నావు, ఏమిటి ఇంకా రాలేదు? అది చెప్పాలని ఫోన్ చేశా బంగారం, మన పెళ్ళయింది కదా, ఇప్పటి వరకు పార్టీ ఇవ్వలేదని ఫ్రెండ్స్ అడుగుతున్నారు. నేను రావటానికి ఆలస్యం అవుతున్నది, నువ్వు భోజనం చేసి పడుకో. సరే, నువ్వు జాగ్రత్త, బాగా ఎంజాయ్ చేయి, love you sweetheart, love you బంగారం, బాయ్ బాయ్ అంటూ పెట్టేస్తాడు. మేఘన ఫోన్ మాట్లాడి లోపలికి వెళ్ళిపోతుంది. అప్పుడే పద్మ రఘురాం వచ్చి హాల్లో కూర్చున్నారు. రఘురాం కోపంతో స్వప్నకి పెద్దవాళ్లతో ఎలా మాట్లాడాలో తెలియటం లేదు. అలా కోపంతో ఏదో చెప్పేసి వెళ్ళిపోయింది.
పద్మ చిన్నపిల్ల కదా, తెలియదు. అయినా కార్తీక్ ఇలా చేశాడని బాధపడుతుంది. అందుకే సరిగా మాట్లాడలేదు. లేకపోతే ఎప్పుడు అందరితోనూ బాగా మాట్లాడుతూ ఉంటుంది. మీ మేనకోడలు కదా, అందుకు బాగా సపోర్ట్ చేస్తున్నారు. అదే నా మేనకోడలు మేఘన అయితే అందరు మంచి గురించి ఆలోచించే మాట్లాడుతుంది. పెద్దల్ని గౌరవం ఇచ్చి మాట్లాడి మంచి అమ్మాయి. మీ అందరు కలిసినట్టు ఆ అమ్మాయితో నేను కలవను. అసలు కార్తీక్ భార్యగా ఉండే అధికారం స్వప్నకి ఉంది. కానీ ఆ అమ్మాయి నా కొడుక్కి ఏం చెప్పి మాయలో పడేసిందో కానీ వాడు తన వెనకాలే తిరుగుతుంటాడు అంటూ మేఘను తిడుతున్నది. కార్తీక్కి ఆ అమ్మాయి నచ్చింది కాబట్టి పెళ్లి చేసుకున్నాడు. ఆ అమ్మాయి కూడా వాళ్ళ కుటుంబంను వదిలేసి కార్తీక్ కోసం వచ్చేసింది. అంటే అర్థం చేసుకో వాళ్ళ ప్రేమ ఎంత గొప్పదో. అయినా నీకు ప్రేమ విలువ తెలిస్తే అర్థమవుతుంది. నీకు తెలియదుగా, ఎప్పుడు నీ మాట వినాలంటావు, ఎవరి ఇష్టాలు పట్టించుకోలేదు. చాలు చాలు మళ్ళీ నన్నే అంటారు, ఎటు వచ్చినా అంటూ నోరు మూసుకుంటుంది. మేఘన ఆ మాట లోపల నుండి వింటున్నది. లోపల బాధపడుతుంది. అప్పుడే గౌరీ, అరవింద్, ఆదిత్య, పావని వస్తారు. గౌరీ, అత్తయ్య ఎప్పుడు వచ్చారు? చూడనే లేదు. మంచినీళ్లు తీసుకుని వస్తున్నది పావని. స్వప్న పెళ్లి గురించి మాట్లాడారా? మామయ్య, బాబాయ్ గారు ఏమన్నారు? పావని అడుగుతున్నది. లేదమ్మా, స్వప్న పెళ్లి చేసుకోవాలని లేదు అని కోపంగా చెప్పింది. స్వప్న ఎప్పుడు పెళ్లి చేసుకోవాలని అనిపిస్తే అప్పుడే చేస్తామని అన్నారు వాళ్ళ అమ్మ నాన్నలు కూడా. అందుకే వాళ్ళు ఒప్పుకోకపోతే మనం మాత్రం ఏం చేస్తాము? అన్నయ్యకి స్వప్న ఒక్కగానొక కూతురు. తన పెళ్లి చూడాలని వాళ్ళతో పాటు నాకు ఎంతో ఆశగా ఉంది. కానీ అదేమో పెళ్లి వద్దు అని అంటూ పిచ్చి దానిలా ప్రవర్తిస్తూ ఉంది. తనకి పెళ్ళైతే చూడాలని వాళ్ళ పిల్లల్ని ఎత్తుకుని ముద్దాడాలని పాపము అన్నయ్య వదినకి చాలా ఆతృతగా ఉంది. స్వప్న పెళ్ళి ఎప్పుడు అయ్యేది? వాళ్ళు కళ్ళారా చూసి ఆనందపడే రోజు ఎప్పుడు వస్తున్నది? స్వప్న జీవితాన్ని ఆనందంగా సంతోషంగా ఎప్పుడు గడపాలని కలలు కనేది. దాని కలలన్నీ ఆ అమ్మాయి వల్ల నిజం చేయలేకపోతుంది. స్వప్నకు కూడా మంచి అబ్బాయితో పెళ్ళి అయితే దాని జీవితం సంతోషంగా ఉంటుంది. పరమేశ్వర, స్వప్న పెళ్ళికి ఒప్పుకునేలా చేయి తండ్రి అంటూ దండం పెట్టుకుంటూ ఉంది. దేనికైనా సమయం పడుతుంది. స్వప్నకు కూడా పెళ్ళవ్వాలని ఉంటే త్వరలోనే ఆ సమయం వస్తున్నది అంటూ రఘురామని సరే భోజనాలు చేస్తాం. అందరూ భోజనాలు చేస్తూ కార్తీక్ రాలేదేమిటి అని ఆదిత్య అంటాడు. కార్తీక్ ఆఫీసులో నుండి రావటానికి ఆలస్యం అవుతున్నది అని చెప్పాడు అని అరవింద్ అంటాడు.
మిగిలిన వాళ్ళు భోజనం చేస్తారు. రఘురాం, అమ్మ గౌరీ, మేఘన ఏది? లోపల ఉంది మామయ్య, వస్తానంది. మీరు చెయ్యండి, మేఘన ముగ్గురు కలిసి తింటాము. అందరూ వెళ్ళిపోతారు. మేఘన్ రాలేదేంటి అని గౌరీ గదిలోకి వెళ్ళి పిలుస్తున్నది. మేఘన ఏదో ఆలోచిస్తూ మంచం మీద కూర్చుని ఉంటున్నది. మేఘన భోజనం చేయలేదు కదరా అని వచ్చి పిలుస్తున్నది. లేదక్కా నేను తినను అంటున్నది. ఏమైంది మేఘన? అత్తయ్య మాటలు మనసులో పెట్టుకోకు, ఆవిడ అంతే. ఆవిడ మాట వినకుండా ఎవరిష్టం వచ్చినట్లు వాళ్ళు చేస్తే కోపంతో అలా తిడుతూనే ఉంటారు. మేఘనలో లోపల బాధపడుతుంది. నువ్వు చెయ్యకపోతే నేను చెయ్యను అంతే అని పక్కన కూర్చుని ఉంటున్నది గౌరీ. అక్కా ప్లీజ్ వెళ్ళి నువ్వు తిను. లేదు నువ్వు వస్తేనే నేను తింటాను. ఓకే సరే పదా. ముగ్గురు కలిసి భోజనాలు చేస్తూ కార్తీక్ ఒక్కడే ఇంకా తినలేదు. కార్తీక్ ఫ్రెండ్సు పెళ్లి చేసుకున్న నెల రోజులైంది కదా, ఇంకా పార్టీ ఇవ్వలేదు అని అడుగుతున్నారు. అని ఈరోజు ఇస్తున్నారు. ఫోన్ చేసి ఆలస్యం అవుతుంది, నువ్వు తినేసి పడుకో అని చెప్పారు. ఓహో అవునా, సరే ఇంకా ఏమిటి? అయితే కార్తీక్ రావటానికి ఇంకా టైం పడుతున్నది, వెళ్ళి ఇవి సర్దేసి ఇక పడుకోవచ్చా, పదండి అంటూ లేసి కిచెన్లో సర్ది పని చూసుకొని పడుకోవడానికి ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్ళిపోతారు. మేఘన కూడా తన గదిలోకి వెళ్ళిపోతుంది. కార్తీక్ కోసం పడుకోకుండా చూస్తూ అటు ఇటు తిరుగుతూ కిటికీలో నుండి బయటకు చూస్తున్నది. కిందకు ఎవరు లేరు. రోడ్డు మీద చీకటిగా ఉంది. అటు ఇటు తిరుగుతూ మంచం పక్కన కార్తీక్ ఫోటో కనిపిస్తున్నది. మంచం మీద కూర్చొని ఆ ఫోటో చూస్తూ, ఎప్పుడు వస్తావు బంగారం, నాకు నిద్ర రావటం లేదు అంటూ ఎంత క్యూట్గా ఉన్నావో, నీ నవ్వు ఎప్పుడు అలానే ఉండాలి అని ముద్దు పెట్టుకోబోతుంది. కార్తీక్ గురించి ఆలోచిస్తూ ఎదురు చూస్తూ మంచం మీద కూర్చొని అలానే నిద్రపోతున్నది. కార్తీక్ అప్పుడే తలుపు తీసుకుని వస్తాడు. మేఘన్ను అలా చూసి నా కోసం ఎదురు చూస్తూ పడుకున్నట్టు ఉంది అనుకుంటూ మెల్లగా పడుకోబెడతాడు. అప్పుడు చేతిలో ఉన్న ఫోటో చూసి తన ఫోటోను చూస్తూ పడుకున్నది అని సంతోషపడి అలానే చూస్తూ పక్కన కూర్చొని ఎంత అందంగా కనిపిస్తున్నది నా బంగారం అంటూ చేతులతో దిష్టి తీస్తూ ముద్దు పెట్టుకుంటాడు. తడు పడుకొని ఎంత మంచి అమ్మాయి, నాకు దేవుడు గిఫ్ట్గా ఇచ్చాడు, thanks God అంటూ తననే చూస్తూ పడుకుంటాడు. ఈ కథ ఇంకా నెక్స్ట్ పార్ట్లో కొనసాగించబడుతుంది. నెక్స్ట్ పార్ట్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for listening.